Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే ఒకళ్ళు చికెన్ కోసం వచ్చిరనమాట. ఎలా అంటున్నారంటే, ఒక వన్ కేజీ చికెన్ కావాలి, కానీ బోన్లెస్ కాదు, బోన్స్ అయితే ఉండొద్దు అనేసి చెప్తా ఉన్నారనమాట. అంటే మెత్తడిదే ఇవ్వాలంట వాళ్ళకి చికెను, బోన్స్ అయితే ఉండొద్దు, మాకు ఒక్క బోన్ కూడా కనబడొద్దు, అలా అని బోన్లెస్ అయితే వద్దు మాకు అనేసి అన్నారు. సర్లే అనేసి ఇక బోన్స్ అన్నీ తీసేసి అయితే చికెన్ అయితే ఇచ్చేసామన్నమాట. అట్లాంటప్పుడు వాళ్ళు ఏంటంటే స్కిన్లెస్ చేసుకున్న కోడిని దాన్ని స్కిన్లెస్ చేసిన రేట్ వేస్ వేస్తారు ఇక కౌంటర్లో అది ఉంటుంది కదా వెయిట్ చేసే మిషన్, అందులో వేసి వెయిట్ చేసి ఇంకా దాంట్లో చికెన్ మొత్తం స్కిన్లెస్ చేసిన చికెన్ని బోన్లెస్ అయితే చేస్తారనమాట. చేసి కొట్టయితే ఇచ్చేసినాము మేము. అట్లుంటారనమాట చికెన్ షాప్లో వచ్చే కస్టమర్స్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో, ఉంటానండి, బాయ్.